యెరూషలేమా, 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 యెహోవా సుందరపురమా, యెహోవా సుందరపురమా.
యేసుక్రీస్తు ప్రభు వారిని కొరడాలతో కొట్టి, బెత్తాలతో కొట్టి ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ మనకు చూపిస్తారు. ఆయన ఒక బండకి కడతారు. ఇదే ఆ బండ. దేవుని ఘనమైన నామానికి స్తోత్రాలు. ప్రియ వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాలు. అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక వందనాలు. ప్రస్తుతానికి మనం చూస్తుంది యేసుక్రీస్తు ప్రభుకి అన్యాయమైన తీర్పు తీర్చి సిలువ వేయక మునుపు ఆయనను ఇదే బండకు కట్టి ఆయనను కొడతారు. బెత్తాలతో కొరడాలతో ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఇదే బండకు కట్టి కొడతారు. ఆ బండను మనం చూస్తున్నాం. విచారకరం, మన నిమిత్తం యేసయ్య ఎన్నో దెబ్బలు తిన్నారు.
కొట్టుచుండవీపును అప్పగించుకుంటివి, ఉమువారికి నీ ముఖమును దాచవైతివి. కొట్టుచుండవీపును అప్పగించుకుంటివి, ఉమువారికి నీ ముఖమును దాచవైతివి. ఎన్నిక చేయకున్నను గణించక దోషిగా నిలిచియుంటివి. రక్షణ అనుగ్రహించను నీ మీదను శిక్షను వేసుకుంటివి. మార్గము చూపియుంటివి. చేతకాని మరణం కాదది, చేయబూనిన ప్రేమైక త్యాగమది. విమోచన కార్యం జరిగినది, క్షమాపణా ద్వారం తీయబడినది. బలి పశువుగా నా కొరకై ఏతించావు, క్రయధనముగా నీ ప్రాణం చెల్లించావు. బలి పశువుగా నా కొరకై ఏతించావు, క్రయధనముగా నీ ప్రాణం చెల్లించావు. చేతకాని మరణం కాదది, చేయబూనిన ప్రేమైక త్యాగమది.
విమోచన కార్యం జరిగినది. క్షమాపణ ద్వారం తీయబడినది. బలి పశువుగా నా కొరకయ్యే తెంచావు, క్రయధనముగా నీ ప్రాణం చెల్లించావు.
యేసుక్రీస్తు ప్రభు వారిని కొరడాలతో కొట్టి, బెత్తాలతో కొట్టి ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్లో మనకు చూపిస్తారు. ఆయన ఒక బండకే కడతారు. ఇదే ఆ బండ, బండ ముక్క ఇది, ఇది ఒరిజినల్ స్టోన్. ఇది బండ ముక్క ఇక్కడ కట్టారు చూడండి. దీన్ని చూడండి, పట్టుకోండి, దీన్ని పట్టుకుని తాకిరండి. ఇది చూసే భాగ్యం నిజంగా దేవుడు మనకి ఇచ్చారు. ప్రస్తుతానికి మనము via dolorosa వేలో the church of the flagellation అంటే గబ్బాతా అని పిలువబడుతున్న స్థలం. గబ్బాతా అనగా రాళ్ళు పరిచిన స్థలం. ఇదివరకటి రోజుల్లో ఆ రాళ్ళు పరిచే చోటనే తీర్పులు గట్రా తీరుస్తూ ఉండేవాళ్ళు, పంచాయతీలు అవన్నీ జరుగుతూ ఉండేవి. యేసు ప్రభువుని పిలాతు దగ్గరకు, అక్కడ నుండి హేరోదు దగ్గరకు, అక్కడ నుండి పిలాతు దగ్గరకు మరలా తీసుకుని వచ్చినప్పుడు అన్నా కైపలు, ప్రధాన యాజకులు, అప్పటి యూదులు ఆయన మీద అన్యాయమైన నేరములు మోపి యేసుప్రభు వారు సిలువకు అప్పగింపబడక ముందు ఒక రాత్రి సమయంలోనే, రాత్రి నుంచి పొద్దున్న అయ్యేలోపు ఆరు అన్యాయమైన తీర్పులు పొందారండి. ఇక ఆఖరి తీర్పు పొందిన తర్వాత ఆయనను సిలువకు అప్పగించే ముందు ఆయనను ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టిన ప్రదేశం ఇదే. ఆయనను కొరడాలతో కొట్టిన ప్రదేశం, తర్వాత ముళ్ళ కిరీటం కూడా ఆయనకి పెట్టిన ప్రదేశం మనం చూస్తున్నాం. పైన ముళ్ళు ఆకారంలో కనపడుతున్నాయి కదండి, ముళ్ళు ఆకారంలో అక్కడ దాని మీద అంతా కూడా ముళ్ళు ఆకారంలో కనపడుతున్నాయి. యేసు ప్రభు వారికి ముళ్ళ కిరీటం ధరింపజేసిన స్థలం ఇది. యేసు ప్రభు వారిని కొరడాలతో కొట్టిన స్థలం, ఆయనను బెత్తాలతో కొట్టిన స్థలం, ఆయనను కఠినంగా బాధ పెట్టిన స్థలం. ఆ స్థలాన్ని చూచే కృప దేవుడు మనకిచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.